రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ ఏ పాయింట్తో, ఏ ఎజెండాతో ఆంధ్రప్రదేశ్లోకి వచ్చారు? ప్రత్యామ్నాయ రాజకీయం.
నేను నేను ఎందుకు జనసేన పార్టీ అంటే మూడో తృతీ బలమైన తృతీయ శక్తి ఉండాలి.
పదే పదే ప్రతి చోట కూడా చంద్రబాబు గారి విజన్ దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నా.
ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడానికి కానీ, ఆయన కింద పని చేయడానికి కానీ నేను అనుక్షణం ఎప్పుడు సంసిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ.
ఇప్పుడు ప్రత్యామ్నాయం తాను కాదని చంద్రబాబు గారే కరెక్ట్ అయినటువంటి నాయకుడు అనుకున్నప్పుడు, ఆయనతోనే కలిసి సాగాలి అనుకున్నప్పుడు, ఇంకా అప్పుడు ప్రత్యామ్నాయ రాజకీయం ఏంటి? ఇంకొకటి, ఈ రాజకీయం ద్వారా ఈ రాజకీయమే కాపులు కోరుకున్నారా? రాజ్యాధికారం అక్కర్లేదు, చంద్రబాబు గారే పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకున్నారా? జగన్ రాజకీయ కక్ష సాధింపులు చేశాడు, ఇదే కదా పవన్ కళ్యాణ్ పదే పదే మాట్లాడింది. మరి ఇవాళ జరుగుతున్న రాజకీయ కక్ష సాధింపులు ఏంటి? ఇదే తను కోరుకునేటట్టయితే ఇంకా జగన్ చేసింది తప్పెట్టవుతుంది. ఇందులో ప్రత్యామ్నాయ రాజకీయమే ఉంది. ఓవరాల్గా తను చెప్పిన సిద్ధాంతాలకు విరుద్ధం అవ్వట్లేదా? ఆలోచించుకోవాల్సిన సందర్భం కాదా?